శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో మొదటి శ్రావణ సోమవారం 5/8/2024న తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం వేపూరుకోట గ్రామం ఆవులవారిపల్లి శ్రీ వీరభద్రస్వామి భజన మండలి కళాకారులు రామచంద్ర, వేమన్న, జయరామరెడ్డి, సుధాకర్ రెడ్డి, రమణమ్మ, మమతమ్మ, ఈశ్వరమ్మ, రెడ్డెమ్మ, సరస్వతి, రమాదేవి, శంకరమ్మ, శ్యామలమ్మ తదితరులు శివనామ సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీరాముల సేవకులారే రామానులారా, రారే రామానులారా, శ్రీరాముల సేవకులారే రామానులారా. పోదాము రాముల పెళ్ళికి, పోదాము భారతి రాముల పెళ్ళికి, రారే రామానులారా, శ్రీరాముల సేవకులారే రామానులారా. ఘన చైత్ర శుద్ధనవమి గడియాల రాములకు, ఘన చైత్ర శుద్ధనవమి గడియాల రాములకు కళ్యాణ వైభోగమాట, శ్రీరాముల వారికి కళ్యాణ ఉత్సవాలట. రారే రామానులారా, శ్రీరాముల సేవకులారే రామానులారా.